హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు 10 నిమిషాల్లో ఆవకాయ ముద్దపప్పు చూపిస్తున్నా. ఇక్కడ వాటర్లో కందిపప్పు ఒక గ్లాస్ వేసుకున్నా నేను. ఇందులో మనం మీకు ఒక కప్ అంటే కొంచెం చిన్న కప్పుతోన ఆవకాయ పచ్చడి వేసుకుంటున్నాం. అండ్ ఇందులో కొంచెం పసుపు, జీలకర్ర. ఓకే, ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఈ ఆవకాయ ముద్దపప్పు నువ్వు కూడా ఒకసారి ట్రై చేసి. పప్పు ఉడికేలోపు నేను ఇక్కడ నెయ్యితోన మన పప్పుకి పోపు పెట్టేద్దాం. మొత్తం నెయ్యి వేసుకోవాలి పప్పులో. ఇందులో ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంకొకటి ఇందులో వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి మనం కొంచెము ఈ పప్పుకి. వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. కరివేపాకు అయితే నేను ఎక్కువనే తీసుకుంటున్నా. మొత్తం కలర్లోకి వచ్చినాక స్టవ్ బంద్ చేసుకుందాం. ఇది నెయ్యి పోపు అన్నమాట, నెయ్యిలోనే వేసుకోవాలి ముద్దపప్పుకి. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. మనకు ఆవకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకొని ఇది ఇప్పుడు రుబ్బుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఇందులో పోపుని వేసుకుందాం, నెయ్యి పోపుని. నాకైతే ఉప్పు అన్నీ చూసుకున్నా సరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఈ నెయ్యి పోపుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుందాం. నిజంగా చెప్తున్నా అండి, నేనైతే టేస్ట్ అయితే అసలు సూపర్ అయింది. నేను ఆల్రెడీ చూసా కాబట్టి మీకు చెప్తున్నా. మీరు కూడా ఈ ఆవకాయతో పప్పు తప్పకుండా ట్రై చేయండి.